కాకినాడ జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లోనూ రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా(అంబేద్కర్) అభ్యర్థులను పోటీలో నిలుపుతున్నట్లు ఆ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పిట్ట వరప్రసాద్ తెలిపారు. మంగళవారం కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గం రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా అభ్యర్థిగా ఎం వరప్రసాద్ నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా పిట్టా వరప్రసాద్ మీడియాతో మాట్లాడుతూ జాతీయ పార్టీ అయిన రిపబ్లికన్ పార్టీ తరపున అన్ని నియోజకవర్గాల్లో అభ్యర్థులను పోటీలో నిలుపుతామని అన్నారు. అనంతరం కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గం అభ్యర్థి ఎం వరప్రసాద్ మాట్లాడుతూ తన విజయానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్పీఐ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పార్లమెంట్ అభ్యర్థిగా ఏడిద వరప్రసాద్ కుమార్ గారితో నామినేషన్ వేయించడం జరిగింది. ఇది దేశవ్యాప్తంగా రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా అన్ని పార్లమెంట్కి పోటీ చేస్తూ ఉంది.
వాసు కొంచెం వెనక్కి జరుగు మొహం.
అందులో భాగంగానే కాకినాడలో పోటీ చేసాం. ఈరోజు భారత రాజ్యాంగం చాలా ప్రమాదంలో పడింది. భారత రాజ్యాంగాన్ని రక్షించడం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జగన్ ప్రభుత్వాన్ని గద్దెదించడం, మతోన్మాదానికి బుద్ధి చెప్పడం ధ్యేయంగా ఈరోజు ఎన్నికల్లో పోటీ మొదలెట్టాం. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు కూడా ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేకుండా పోయింది. పోలవరం పూర్తి చేయలేదు, స్టీల్ ప్లాంట్ని అమ్మేస్తా ఉన్నారు, డిఎస్సి అని చెప్పి ఈరోజు మోసం చేశారు, జాబ్ క్యాలెండర్ అని చెప్పి వాళ్ళు పూర్తిగా దాన్ని నిర్లక్ష్యం చేశారు. మద్యాన్ని నియంత్రిస్తాం, సంపూర్ణంగా మేము మద్య నిషేధం చేసి మేము మళ్ళీ ఎన్నికల్లోకి వస్తామని రెండు వేల పంతొమ్మిదిలో చెప్పి ఈరోజు మద్యం డబ్బుతోటే మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేయడానికి సిగ్గు లేకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రచారం చేస్తూ ఉంది.
పెట్టు.
దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఈ అన్ని విషయాలు ప్రజల్లో తీసుకెళ్ళి ఈ ఒక భారతదేశంలో ఉన్నటువంటి భారత రాజ్యాంగాన్ని రక్షించడమే కాకుండా మతోన్మాదాన్ని ఓడించడం, అదేవిధంగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాన్ని గద్దెదించే విధంగా మా ప్రచార కార్యక్రమం ఉంటుంది.
లాంచ్ చేసాడు.
ప్రజల్ని ఆ విధంగా మేము కలుసుకుని వాళ్ళ ద్వారా ఓట్లు అడిగి వాళ్ళ ఆశీస్సులతో అఖండ మెజార్టీతో మా వరప్రసాద్ గారిని గెలిపించాలని మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తాము.
నా పేరు ఏడిద వరప్రసాద్ కుమార్. ఈవేళ కాకినాడ పార్లమెంటు నియోజకవర్గం నుండి రిపబ్లికన్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నాను. రిపబ్లికన్ పార్టీ అధ్యక్షుడు మన పిట్టా వరప్రసాద్ గారు సారథ్యంలో ఈ నామినేషన్ వేయడం జరిగింది. ఈరోజు నామినేషన్ అయ్యింది.
అంటే.
యాక్చువల్గా రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా వైసీపీ ప్రభుత్వం మరి ఏపీపీఎస్ ద్వారా ఎటువంటి మరి ఉద్యోగాల నియామకం జరగలేదు. అలాగే డిఎస్సి కూడా తూతు మంత్రం కింద వేయడం జరిగింది. ఆ రిపబ్లికన్ పార్టీ ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరికి ఇంట్లో చదువుకున్న ప్రతి ఒక్కరు కూడా ఆ ఉద్యోగం వచ్చే విధంగా రిపబ్లికన్ పార్టీ ప్రయత్నం చేస్తారు.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి.
పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా జనసేన అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ నామినేషన్. జరగబోయే ఎన్నికలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు నిర్ణయిస్తాయన్న జనసేనాని. కాంగ్రెస్ పార్టీ కాకినాడ ఎంపీ అభ్యర్థిగా మాజీ కేంద్ర మంత్రి మల్లిపూడి మంగపతి పల్లంరాజు నామినేషన్. దశాబ్ద కాలం పాటు రాష్ట్రానికి, కాకినాడకు కాంగ్రెస్ పార్టీ తరపున సేవలందించిన తనకు ప్రజలు మరో అవకాశం ఇచ్చి ఆశీర్వదించాలని వినతి. కాకినాడ నగరంలో తన పంచ్ డైలాగ్లతో ఓటర్లను ఆకట్టుకుంటున్న సినీ నటుడు జబర్దస్త్ ఫేమ్ హైపర్ ఆది. టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీ కూటమి అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపించాలంటూ ప్రచారం. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.